Hi అండి, నమస్తే. Welcome to Vishali Wonder channel. ఈరోజు మన రెసిపీ స్వీట్ పొటాటాను ఎప్పుడైనా మనం బొగ్గుల మీద కాల్చుకొని తింటూ ఉంటాం, లేకపోతే బాయిల్ చేసి తిని ఉంటాము కదండి. కానీ ఓసారి నేను చూపించిన విధంగా తవా ఫ్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేస్తే ఎవరైనా సరే చాలా బాగుంది, కొద్దిగా పెట్టండి అని తింటారండి, అంత టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా స్వీట్ పొటాటో చాలా మంచిదే కాబట్టి ఒకసారి అందరూ కూడా ఈజీ అయిన ఈ తవా ఫ్రైని ఒకసారి డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఈ రెసిపీని మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చునండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం డెఫినెట్గా ఒకసారి మిస్ కాకుండా నా ఛానల్ని విజిట్ చేయండి. ఎప్పుడు కూడా బాయిల్ చేసి తిని బోర్ కొట్టిన వారు ఒకసారి ఇలా తవా ఫ్రై ట్రై చేసి చూడండి. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా లైక్ చేస్తారండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మన రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ రెసిపీ కోసం నేను ఇలా మీడియం సైజులో ఉన్న స్వీట్ పొటాటాను అయితే తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా బాగా వాష్ చేసుకున్నానండి. టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసి ఎడ్జెస్ అన్నీ కూడా కట్ చేసుకొని ఇలా కొద్దిగా పలుచగా వచ్చేలాగా పీసెస్ని కట్ చేసుకుంటున్నానండి. మరీ మందంగా లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా మీరన్నీ కూడా ముక్కలన్నీ కూడా కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా కట్ చేసుకున్న వెంటనే మనం ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. మరీ ఆయిల్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా టూ టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటోనన్నిటిని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసి మొత్తాన్ని కూడా ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి మనం ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టడం వల్ల తొందరగా కుక్ అయిపోతాయండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇలా ఒక స్పూన్తో మనం గుచ్చితే మనకి ఈజీగా కట్ అవ్వాలండి. అలా కట్ అయ్యిందంటే పర్ఫెక్ట్గా ఇవన్నీ కూడా ఉడికిపోయినట్లేనండి. ఇలా ఉడికిన తర్వాత
ఇలా ఉడికేలాగో చెక్ చేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఉంచేసేయాలండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక half tablespoon chilli powder, half tablespoon ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక టూ సెకండ్స్ అయితే మనం బాగా టాస్ చేసుకుంటే మొత్తం కూడా ఇలా మన స్వీట్ పొటాటోకి మిక్స్ అయిపోతుందండి. చూడండి, ఇలా మిక్స్ అయిన వీటిని వేడి వేడిగా ఈవినింగ్ స్నాక్స్గా అయినా తీసుకోవచ్చునండి. లేదా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కూడా ఇలా స్వీట్ పొటాటో తవా ఫ్రైని మీరు ట్రై చేయొచ్చునండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.